Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కాయ సైజుకి, అలాగే షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం మార్కెట్లో ఈరోజు టోటల్గా ఒక లక్ష రెండు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh two thousand boxes Anantapuram tomato stock. నేను అనంతపురం మార్కెట్లో చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇక నిన్న మొన్న ధరలు అయితే మంచిగానే వెళ్ళాయి. చూద్దాం, ఈరోజు కూడా దిగుమతి అంత భారీగా ఏం లేదు కాబట్టి ధరలు పెరుగుతాయేమో చూద్దాం. ఇక మదనపల్లి విషయానికి వస్తే మొన్న తగ్గింది, నిన్న తగ్గింది, ఈరోజు మళ్ళీ తగ్గింది. మదనపల్లి మార్కెట్లో ఇంచుమించుగా పదహైదు నుంచి ఇరవై శాతం దిగుమతి అయితే తగ్గింది. మొన్న నిన్న ధరలు కూడా మంచిగానే వెళ్ళాయి. ఈరోజు మళ్ళీ దిగుమతి తగ్గింది కాబట్టి ఇంకా మంచి ధరలు ఉంటాయని అనుకుంటున్నాను. నిన్న సాయంత్రం మార్కెట్ మొలకలచెరువులో కూడా ఎనిమిది వందల యాభై రూపాయలు భారీగా ధర పెరిగింది. ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు ఒక నాలుగు నుంచి ఐదు లాట్లు అయితే పడ్డాయి. ఇంకా ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఖచ్చితంగా ధర పెరుగుతుందని అనుకుంటున్నాను. చూద్దాం ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.